Hi friends, welcome to easy cinema. So ఈరోజు ఎప్పటి నుంచో అనుకుంటున్నదే ఒక మొబైల్ తీసుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఇక్కడ మీరు చూస్తున్న ఈ చిన్ని మొబైల్ 8 ఇయర్స్ నుంచి నా దగ్గర ఉంది. సో 8 ఇయర్స్ నుంచి మీకు ఒక షాకింగ్ అప్డేట్ ఇస్తున్నాను. 8 ఇయర్స్ నుంచి కొన్ని లక్షల రూపాయలు బిజినెస్ చేసింది ఇది. సో అందువల్ల దీన్ని వదలలేకపోతున్నాను. ఇది ఉంటుంది, ఇది మూడో ఫోన్గా ఉంటుంది. కాకపోతే ఇది కొత్త ఫోను, మన బిజినెస్కి సంబంధించిన వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, సో ఇవన్నీ ఫాస్ట్గా పెట్టాలంటే ఇంకా ఇది అయిపోయింది, వయసు అయిపోయింది దీనికి. సో <laughs> అందువల్ల కొత్త మొబైల్ తీసుకోవడం జరిగింది. అండ్ రాఖీ అమెజాన్లో బుక్ చేశాడు రెడ్మీ. సో దీని వాల్యూ వచ్చేసి 12,000 అబవ్ ఉంది. సో ఎలా ఉంటుంది ఏంటనేది మా రెడ్డి గారు ఓపెన్ చేస్తారు. రాఖీని ఓపెన్ చేయమంటే రెడ్డి గారితో ఓపెన్ చేద్దామని చెప్పి చెప్పాను అనమాట.
Okay sir, thank you అండి.
రైట్. సో రెడ్మీ ఫోన్ తీసుకోవడం జరిగింది. ఎలా ఉందని నాకు కూడా తెలియదు. మరి నా కలర్ వచ్చేసి జనరల్గా అంటే బ్లాక్ కలర్ నాకు బాగా బాగా ఇష్టపడతాను నేను. రెడ్మీ 12 ఉఫ్ ఉఫ్
కెమెరా తిప్పమ్మా శ్రీవల్లి, కెమెరా తిప్ప. అన్న చప్పట్లు కొడుతారు, కెమెరా తిప్పాలి.
అక్కడ తిప్పాలంట. ఉఫ్ బా, ఫోన్ మాత్రం బాగుంది, చాలా బాగుంది. Excellent mobile. Pouch కూడా బాగుంది రాఖీ, మార్చుకోవాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉంది. ఓపెన్ చేశారా? ఆన్ చేశారా? ఆన్ చేయలేదంట. సో మీరే ఆన్ చేయండి. చలో,
ఆనైందా?
కొంచెం ఎక్కువసేపు పట్టుకోవాలి, తొందరగా ఆన్ అవుతుంది, తొందరగా ఆన్ అవుతుంది ఎక్కువసేపు.
ఉఫ్, రైట్, ఆన్ అయిపోయింది నాన్న. చలో రైట్.
ఆనైందా?
ఎనీహౌ మా ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపిద్దామని చెప్పేసి రెడీ గారితో ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ మొబైల్ మనకు అందుబాటులో ఉంటుంది ఇక. రైట్. దాని తర్వాత ఈరోజు షూట్ గురించి డిస్కస్ చేద్దాం. షూట్ వచ్చేసి ఈరోజు చెప్పాం కదా, మార్నింగ్ అవర్స్ ఒక కామెడీ సీన్, ఒక డాక్యుమెంట్స్ దొంగతనం చేసే సీన్ అనమాట. సో అటు పోయి ఇటు పోయి అది సర్పంచే ఉంటాడు అక్కడ, ఆయన డాక్యుమెంట్స్ దొంగతనం చేయాల్సి వస్తుంది. సో మొత్తానికి ఇప్పుడు సగం సీన్ కంప్లీట్ చేసాం. సో మా వాళ్ళు మళ్ళీ మధ్యలో ఇంకో మంది బాటిల్ దొరుకుతుంది. సో ఆ మందు బాటిల్ కాస్త ఒక పిల్లోడు పోసిన ఉచ్చ అవుతుంది అది. సో ఆ ట్విస్ట్లు అవంతా చాలా సరదాగా ఎంజాయ్ చేసాం. సో హాఫ్ సీన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డాక్యుమెంట్లు సెకండ్ హాఫ్ అంతా డాక్యుమెంట్లు వీళ్ళకి తెలియకుండా ఎలా దొబ్బేస్తామనేది సెకండ్ హాఫ్ ఉంటుంది. దానికంతా స్క్రీన్ ప్లే ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. సో మిగతా విషయాల్ని నా టీం డిస్కస్ చేస్తారు. ఈరోజు మరి ఫస్ట్ సర్పంచ్కి ఇస్తాను. ఈరోజు తన లవర్తో ఎలా ఎంజాయ్ చేశాడు ఏంటనేది తనే డిస్కస్ చేయాలి. సో ఎక్కడో చూస్తున్నాడు, ఎక్కడ చూస్తున్నాడో నాకు తెలియదు మరి. సో ఎక్కడ చూస్తున్నాడు, ఏం చేశాడు, మధ్యాహ్నం వరకు చూసి చూసి ఏమైపోయాడు అనేది తనే మాట్లాడతాడు.
Hi friends, good afternoon all of you. ఇప్పుడే భోజనం చేసాము చికెన్ కర్రీతో. నాగేష్ గారు హోటల్కి పోయి తెచ్చారు. చాలా బాగున్నది భోజనం, చికెన్ కూర చాలా బాగుంది. ఓకే, మార్నింగ్ అయితే మనం ఖుషి సినిమాలో ఏది పవన్ కళ్యాణ్ భూమికాని బొడ్డు చూస్తాడు చూడండి, ఆ సీను <laughs> నేను చేయడం జరిగింది. మీరు మేకింగ్ వీడియోలో చూసుకోవచ్చు. ఒక ఇప్పుడు కూడా ఏదో చాలా ఇప్పుడు సెకండ్ హాఫ్ ఇంకా రచ్చరచ్చ ఉండబోతుంది. Okay sir, next Rahul.
Good afternoon friends, నేను మీ యానిమల్ స్టార్ మాట్లాడుతున్నా. ఈరోజు మన నాగేష్ అన్న చికెన్ కర్రీ రైస్ చాలా బాగుంది. వర్త్ వర్మ వర్త్, అసలు చాలా టేస్ట్గా ఉంది, అసలు ఎక్సలెంట్ సార్. అసలు <clears throat> ఇప్పుడు ఒక మంచి జంప్ జిలానీ సీన్ చేయబోతున్నాము. ఎవరు ఎట్లా జంపింగ్లు చేస్తారో, జంపింగ్ జపాన్లు చేస్తారో చూడాలి. మంచి స్క్రీన్ ప్లే తయారు చేస్తున్నారు అందరూ. So yeah, over to mister Rocky agarbatti star.
Hi friends, good afternoon. ఈ రాహుల్ నన్ను అగరబత్తి అంటాడు కానీ ఇక్కడ అందరు తెలుసు ఓలా అగరబత్తి అది ఆయన అంతేగా. నేను మార్నింగ్ నుంచి కొద్దిగా వేరే వర్క్లో రాలేకపోయాను. ఇప్పుడు మార్నింగ్ ఆ ఖుషి సీన్ చేశారంట, అది చూడలేకపోయాను. అది మేకింగ్ వీడియో చూసి ఎంజాయ్ చేస్తా. మళ్ళీ హాఫ్ సెకండ్ హాఫ్ ఎట్లా ఉంటుంది, ఇంకా దానికన్నా మించి కామెడీ ఉంటుంది అని అనుకున్నా. Thank you friends, మళ్ళీ ఈవినింగ్ లాస్ట్ వీడియో మాట్లాడతాం. మళ్ళీ London star.
Hi friends, అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. నేను మీ లండన్ స్టార్ని. ఈరోజు గుండు బాస్లో ఈ డాక్యుమెంట్ సీన్స్ చేయడం జరిగింది. కానీ ముందు మన ఎవరు సర్పంచ్ అండ్ సర్పరాజు వాళ్ళిద్దరి ఒక బద్ది ఖుషి సినిమాలో ఖుషి సినిమా భూమికను బొడ్డు చూడడం, పవన్ కళ్యాణ్ ఖుషి సినిమాలో సీన్ ఉంటుంది, బొడ్డు చూసే సీన్ ఉంటుంది కదా, ఆ సీన్ చేయడం జరిగింది. అది సర్పరాజు శారీ కట్టుకున్నాడు అండ్ సర్పంచ్ దాని హీరో. అది సీను చాలా బాగా వచ్చింది. చాలా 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 ఎంజాయ్ చేస్తారని మేకింగ్ వీడియోలు చూసి మీరు ఎంజాయ్ చేయాలి. సూపర్ వచ్చింది. దాంట్లో మళ్ళీ సెకండ్ హీరో నేనేనంట. ఫస్ట్ హీరో సర్పంచ్ అయితే సెకండ్ హీరో నేను. ఇంకా ఎంట్రీ కాలే, ఇప్పుడు హీరో <laughs> సెకండ్ హీరో అంట. ఈ సీన్కి హీరో నేనే, సెకండ్ హీరో నేనేనంట. మరి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ డాక్యుమెంట్ దొంగతనానికి వెళ్ళేటప్పుడు ఒక మందు బాటిల్ అక్కడ పడి ఉంటుంది. అది అరే మందు దొరికింది తాగేద్దామని చెప్పేసి మన ఆయన పిత్రే దాన్ని పట్టుకొని ఏ మస్తు దెబ్బలు తిన్నాడు, ఫుల్ గట్టిగా దెబ్బలు తిన్నాడు. కానీ ఆ మందు తాగిరు, కానీ ఆ మందులో ఒక పిల్లాడు పోసిన ఉత్సవం ఉంటుంది దాని.
అదే తెలియదు, వాళ్ళు చెప్పేంత వరకు తెలియదు. అది ఫుల్ నవ్వుకున్నాం, చాలా బాగా వచ్చింది. అది మీరు మేకింగ్ వీడియోలో చూసి ఫుల్గా నవ్వుకోవచ్చు. చాలా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు అంతకు మించి సెకండ్ హాఫ్ ఉంటుంది. మరి మీరు మేకింగ్ వీడియోలు చూస్తే ఎంజాయ్ చేయాలి. Thank you.
చలో next.
Hi friends, morning నుంచి ఇప్పటి వరకు చాలా మంచి సీన్ చేసాం. ఒక 10-15 షార్ట్స్ కొట్టేసాం ఇప్పటివరకు. చాలా బాగా వచ్చినాయి. సర్పంచ్ అండ్ మేడం తోటి చేసినటువంటి బొడ్డు సీన్ చాలా బాగా వచ్చింది. దాని తర్వాత మా టీం గుండు బాస్ టీం తోటి మేము వెళ్ళి చేసేటువంటి సీన్స్ చాలా బాగా వచ్చినాయి. చివరిగా ఆ మందు సీన్ ఒకటి చేసాం. అది మందు కాదని తెలిసిన తర్వాత. సో ఈ సీన్స్ ఇప్పటివరకు చాలా బాగా వచ్చినాయి. మేము అనుకున్న దానికంటే ఇంకొంచెం బెటర్గా చేయగలిగాం. సో నెక్స్ట్ సీన్స్ ఇప్పుడు డెవలప్ చేసుకుంటూ వెళ్తాం. ఇంత కంప్లీట్ చేస్తాం ఈరోజు shoot. Thank you.
Right.
Hi friends, అందరి గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు మా సర్పంచ్ అండ్ మన ఆంటీ గారు ఒక నడుము <laughs> సీన్ చేసినమాట. ఖుషీలో పవన్ కళ్యాణ్ చూసినట్టు చూశాడు మా సర్పంచ్ పొద్దున. సో పెద్ద సీన్ వచ్చేసి నేను, మా సత్యరెడ్డి సారు, ఆనంద్ అన్న నలుగురము డాక్యుమెంట్ దొంగతనం సీన్ చేసినాం. సో అది ఇంకా అయిపోలేదు, ఇంకా సగము అయింది అంతే పొద్దున్నుంచి. పెద్ద సీన్ అనమాట. సో ఇంకా ఒక 50% ఉంది అనుకుంటున్నా నేనైతే. అది కూడా కంప్లీట్ చేసుకొని చేస్తాం. Okay, thank you.
Sir, aunty Aunty గారు మాట్లాడరా?
Right. ఫైనల్గా లేదు లేదు లేదు. రైట్, రెడ్డి గారు మాట్లాడరా?
మాట్లా వద్దులే, పర్లేదు.
Right, thank you so much friends. ఈ సీన్ కంప్లీట్ అయిన తర్వాత ఎండింగ్ స్టేజ్లో మరలా స్పెషల్ వీడియోస్తో కలుద్దాం. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.